నమస్తే అండి. ఈరోజు మనం వెజిటేబుల్ పలావ్ వండుకుందామండి. ముందు బాండి పెట్టానండి. ఇప్పుడు నూనె వేసుకోవాలండి. కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి కరగ పెట్టుకున్నానండి నేను. కొద్దిగా వేడవ్వాలండి. నూనె వేడెక్కిందండి. లవంగాలండి ఒక ఎనిమిది అండి. దాల్చిన చెక్క నాలుగు ముక్కలండి. నాలుగు యాలక్కాయలండి. స్టార్ పువ్వులు అండి రెండు, నాలుగు బిర్యానీ ఆకులండి. కొద్దిగా వేగాలండి అంతే. రెండు ఉల్లిపాయలండి సన్నగా తరుక్కున్నవి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాలండి. కలుపుకుందాం. వేగిన తర్వాత చూద్దామండి. చూడండి, ఉల్లిపాయలు బాగా వేగినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి రెండు పెద్ద చెంచాలు వేసుకోవాలండి. చూడండి, మసాలా వేగిందండి. బంగాళదుంపలు క్యారెట్ ముక్కలు వేసుకోవాలండి. నాలుగు బంగాళదుంపలు అండి, రెండు క్యారెట్లు అండి. కేజీ బియ్యానికండి. ఒక పది బీన్స్ అండి. ఆరు పచ్చిమిర్చి అండి. ఈ ముక్కలు వేగడానికి కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి, ముక్కలకు సరిపడా. ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలండి. ఈ ముక్కలన్నీ మగ్గనివ్వాలండి. మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, ముక్కలు సగం ఉడికినాయండి. ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలండి. రెండు టమాటాలు అండి ఇవి. బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. చూడండి, టమాటాలు కొద్దిగా ఎగినాయండి. పుదీనా కొత్తిమీర వేసుకోవాలండి.
ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం మూత పెట్టి వండుకోవాలండి. చూడండి, కొత్తిమీర వేగిపోయిందండి. ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలండి. నేను కేజీ తీసుకున్నా కదండి, కేజీకి ఒకటికి ఒకటిన్నర వేసుకోవాలండి. ఈ కూరగాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఒక పావు గ్లాస్ ఎక్స్ట్రా వేసుకున్నాను అంతేనండి. ఇంత కూరగాయలకు సరిపడా ఉప్పు వేసుకున్నానండి. ఇప్పుడు పలావ్ సరిపడా ఉప్పు వేసుకోవాలండి. చూసుకొని వేసుకోవాలండి. ఎసరు వచ్చిన తర్వాత చూద్దామండి. చూడండి, ఎసరు మరుగుతుందండి. బియ్యం వేసుకోవాలండి. నానబెట్టి ఉంచుకున్నానండి అరగంట ముందు. వేసుకుందాం. నేను సోనా మసూరి వేస్తున్నానండి. బాస్మతి అయినా వాడుకోవచ్చు మీరు. ఇవన్నీ కలుపుకోవాలండి. మూత పెట్టుకుందామండి. చూడండి, ఇలా ఉడికినప్పుడు దమ్ పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టి మూత పెట్టి నేను చిన్న స్టవ్ మీద ఇంకో మూత పెట్టి దమ్మించుకుంటానండి. చూడండి, ఇలా మూత పెట్టుకోవాలండి. పెట్టుకుని పెట్టుకోవాలండి సిమ్లో. దమ్ అయిన తర్వాత చూద్దామండి. చూడండి, దమ్ అయిపోయిందండి. వెజిటేబుల్ పలావ్ చూడండి ఎంత బాగుందో, పొడి పొడిలాడుతాను. ఇంతేనండి వీడియో. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.